పుస్తకం పేరు వంశీ కి నచ్చిన కథలు. కథ వైతరణి కేవల. సంకలనం Vamsy. వంశీ కి నచ్చిన కథలు వైతరణి కేవల. డాక్టర్ తల్లావజ్జల పతంజలి శాస్త్రి. మరోసారి గదిలోకి వెళ్లి చూశాడతను. ప్రశాంతమైన దీర్ఘనిద్రలో పడుకుని ఉంది అమ్మ. తల కింద తెల్లటి దిండు, మెడ వరకు పల్చటి నీలం దుప్పటి కప్పింది అతని మరదలు. చెవుల్లో ముక్కులో దూది ఉండలు తీసేస్తే కాసేపట్లో ఆమె లేచి, ఇంద్ర కాస్త టీ పట్రా తల్లి అంటుందనిపిస్తోంది. అలాగే ఆమెను చూస్తూ గోడ కానుకుని నించున్నాడు శర్మ. ఆమె తల వెనుక నిశ్చలంగా దీపం వెలుగుతోంది. అమ్మ ప్రాణం ఎరువు తీసుకుని ఉజ్వలంగా వెలుగుతోందనిపించింది అతనికి. ఆడవాళ్లలో ఆమె పొడగరి కిందే లెక్క. సన్నగా తెల్లగా ఎప్పుడూ ఇప్పుడు వెనక వెలుగుతోన్న దీపంలా పరిశుభ్రంగా ఉండేదామె. ఓపిక ఉన్నా లేకపోయినా రెండు పూటలా స్నానం చేసి తీరవలసిందే. ఫిబ్రవరి నెల వచ్చి రాగానే తనని నానా హడావిడి పెట్టి ఒక ఆదివారం కలిసి వచ్చేటట్టుగా సెలవు పెట్టించి సుధాకరం దగ్గరికి వచ్చేసేది. దిక్కుమాలిన హైదరాబాద్, చెమ్ము నీళ్లతో ఆ స్నానాలు నేను చేయలేనురా. ముగ్గురు అన్నదమ్ముల దగ్గర ఆమెకి ఎప్పుడు ఎంతకాలం ఉండాలనిపిస్తే అంతకాలం ఉండేది. చిన్నవాడవడం వల్ల సుధాకరం అన్నా చిన్న కోడలు ఇందిర అన్నా ఆమెకు ఓ పిసరు ఎక్కువ ఇష్టం. హాల్లో ఎవరో వచ్చినట్టున్నారు. చెల్లెలు ఏడుపు సన్నగా వినపడుతోంది. పాపం అది ఉదయం వచ్చిన దగ్గర నుంచి ఏడుపు ఆపుకోలేకపోతోంది. శర్మ అన్నదమ్ములకి ఒక్కతే చెల్లెలు. బోలెడు గారం, ప్రేమ. ఈ వేసవి వెళ్లగానే దాని దగ్గరికి వస్తానని చెప్పింది అమ్మ. అల్లుడు కంపెనీ పని మీద 2 నెలలపాటు ఇండోనేషియా వెళ్ళాడు. ఎలాగో అతను వస్తాడు, అప్పుడు వెళ్తాలేరా అనేది. దట్టంగా కర్పూరం చల్లాడు సుధాకరం. శర్మ మెల్లిగా దగ్గరికి వెళ్లి ఆమె పక్కన కూర్చున్నాడు. అసంకల్పితంగా అరచెయ్యి ఆమె నుదుటి మీద పెట్టాడు. చల్లగా ఉంది. తెల్లగా పల్చగా ఉలిపుర కాగితంలా ఉంటుందామె చర్మం. గట్టిగా రాస్తే చిరిగిపోతుందేమో అనిపించే పల్చటి ముడతలు ఆమె నుదుటి మీద, చేతుల మీద. అతని కళ్ల నిండా నీళ్లు తిరిగాయి. ఆమె చెయ్యి తన వెచ్చటి చేతిలోకి తీసుకున్నాడు శర్మ. ఒక చేతికి ఇంకా సన్నటి బంగారు గాజు, చెవులకి తెల్ల దుద్దులు. కన్నీళ్లు చెంపల మీదకి జారటం అతను గమనించలేదు. హైదరాబాద్ నుంచి వచ్చి నెల అయింది. తను వచ్చి దిగబట్టి వెళ్లాడు. వచ్చే నెలలో మళ్లీ వస్తానని చెప్పాడు శర్మ. 72 ఏళ్లు దాటాయి. పుట్టినరోజు తన దగ్గరే ఉంది అమ్మ. కొత్త చీర బలవంతంగా కట్టించారు. మనవరాళ్లిద్దరూ చెరో పక్కా నించుని ఫోటో తీయించుకున్నారు. వచ్చేటప్పుడు మళ్లీ ఆమెకిష్టమైన గుంటూరు చేనేత చీర కొని ఆమెకు చెప్పకుండా పెట్టెలో పెట్టింది శర్మ భార్య.
Sample complete. Ready to continue?